శ్రోతలందరికీ నమస్కారం. OLD STORIES BY Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ చచ్చి సాధించాడు. చచ్చిన తర్వాత కూడా పగ తీర్చుకోవటం అనే అర్థంలో ఈ పలుకుబడిని వాడుతూ ఉంటారు. దీని వెనుక చక్కని చిన్న కథ ఉంది. ఒక ఊరిలో ఆ ఊరి కరణానికి మోతుబరి రైతుకి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేది. కరణం మంచివాడైతే ఊరు మంచిదవుతుంది. ఈ కారణం వల్లనే ఊరు నాశనం అయిందంటాడు రైతు. రైతు పాడుబుద్ధి వల్లనే ఊరిలో కక్షలు గొడవలు బయలుదేరాయి అంటాడు కరణం. వారిద్దరి మధ్య అగ్నిలో నెయ్యి పోసేవారు కూడా ఉన్నారు. అలా వారి మధ్య వైషమ్యాలు పెరిగాయి. కొన్నాళ్లకు కరణం చావుకు సిద్ధంగా ఉన్నాడు. బతికుండగా రైతును సాధించలేకపోయాడు. మంచాన పడి తీసుకుంటూ మృత్యుముఖంలో ఉన్న కరణాన్ని ఆఖరిసారిగా చూడాలని వచ్చాడు రైతు. ఆప్యాయంగా కరణాన్ని పలకరించాడు. ఇంకా మనకు పగలెందుకు అన్నాడు రైతు. బతికి ఉన్నన్నాళ్ళు పగ తీర్చుకోలేకపోయినందుకు కరణం కుమిలిపోతూనే ఉన్నాడు. ఒక నిర్ణయానికి వచ్చాడు. రైతు దొడ్డికి దక్షిణంగా తన దహన సంస్కారాలు చేయమని, అది తన ఆఖరి కోరిక కూడానని చెప్పాడు కరణం. పాపం ఆఖరి కోరిక కదా, దానిని తప్పక తీర్చాలని అలాగే అన్నాడు రైతు. కరణం చనిపోయాడు. కరణం ఆఖరి కోరిక ప్రకారం దహనానికి అన్ని ఏర్పాట్లు చేశాడు రైతు. అది గాలికాలం. దక్షిణపు గాలి వల్ల కాలుతున్న కాష్టం నుంచి నిప్పుకడికలొచ్చి రైతు దొడ్లో పడి వాములు చావిళ్ళు తగలబడ్డాయి. తన తెలివి తక్కువతనాన్ని గ్రహించిన రైతు చచ్చి కూడా సాధించాడు కరణం అన్నాడు విచారంగా. ఎవరైనా జీవితకాలంలో పట్టుదలగా సాధించాలని చేసిన కృషి తాను చనిపోయాక ఫలించినప్పుడు ఈ సామెతను వాడతారు. కథ కంచికి మనమింటికి. నా ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.